I don't think people understand the importance of data centers. Welcome to Mangoes A I. In this video, we will cover the first data center, where it was established, and the year. Hi friend, మీ సమత. ఈరోజు మనం డేటా సెంటర్స్ గురించి తెలుసుకుందాం. డేటా సెంటర్స్ అంటే ఏమిటో, అవి ఎలా పనిచేస్తాయో, మన రోజువారీ జీవితంలో వాటి ప్రాముఖ్యత ఏమిటో ఈ వీడియోలో చూద్దాం. డేటా సెంటర్స్ అనేవి పెద్ద పెద్ద భవనాలు. వీటిలో అనేక కంప్యూటర్లు ఉంటాయి. ఇవి మనం రోజు ఉపయోగించే ఇంటర్నెట్ సేవలను అందిస్తాయి. ఉదాహరణకు, మీరు ఒక వెబ్సైట్ను సందర్శించినప్పుడు ఆ వెబ్సైట్ డేటా సెంటర్లో నిల్వ ఉంటుంది. మొదటి డేటా సెంటర్ వింకొంకా కీపింగ్లో స్థాపించబడింది. ఈ వీడియోలో డేటా సెంటర్స్ ఎలా నిర్మించబడతాయో, వాటి భద్రతా ప్రమాణాలు ఏమిటో మరియు భవిష్యత్తులో వాటి అభివృద్ధి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మరి ఈ ప్రయాణంలో నాతో చేరండి. This is gonna blow your mind. Welcome to Mangoes A I. Data center అంటే ఒక పెద్ద బిల్డింగ్ లేదా రూమ్ లాంటిది. ఇది ఒక సెంట్రలైజ్డ్ లొకేషన్, ఎక్కడైతే డేటా స్టోరేజ్, మేనేజ్మెంట్ మరియు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఇందులో చాలా కంప్యూటర్స్, సర్వర్స్ అండ్ ఇతర టెక్నాలజీ ఉంటాయి. ఈ సర్వర్స్ మరియు కంప్యూటర్స్ డేటా ప్రాసెసింగ్ మరియు స్టోరేజ్ కోసం ఉపయోగిస్తారు. వీటిని నిర్వహించడానికి మరియు కూలింగ్ కోసం ప్రత్యేకమైన సిస్టమ్స్ ఉంటాయి. మనం ఫోన్స్, కంప్యూటర్స్, ఇతర గాడ్జెట్స్ వాడినప్పుడు వచ్చే ఇన్ఫర్మేషన్ అంతా ఈ డేటా సెంటర్స్లోనే స్టోర్ అవుతుంది. ఈ డేటా సెంటర్స్ ద్వారా మనం ఇంటర్నెట్ సర్వీసెస్, క్లౌడ్ స్టోరేజ్ మరియు ఇతర డిజిటల్ సర్వీసెస్ పొందగలుగుతాము.
డేటా సెంటర్స్లో చాలా ముఖ్యమైన పార్ట్స్ ఉంటాయి. ఇవి మన డేటాని సురక్షితంగా ఉంచడానికి, ప్రాసెస్ చేయడానికి మరియు ట్రాన్స్ఫర్ చేయడానికి ఉపయోగపడతాయి. ప్రతి భాగం ఒక ప్రత్యేకమైన పని చేస్తుంది. సర్వర్స్ అంటే పవర్ఫుల్ కంప్యూటర్స్. ఇవి పెద్ద మొత్తంలో డేటాని ప్రాసెస్ చేయగలవు. సర్వర్స్ అనేవి డేటా సెంటర్ యొక్క హృదయం లాంటివి. ఇవి మన డేటాని స్టోర్ చేస్తాయి, ప్రాసెస్ చేస్తాయి. సర్వర్స్ ఎప్పుడూ పని చేస్తూ ఉంటాయి, డేటాని వేగంగా ప్రాసెస్ చేయడానికి.
స్టోరేజ్ డివైసెస్ అంటే హార్డ్ డిస్కస్ లాంటివి. ఇవి డేటాని సురక్షితంగా ఉంచడానికి ఉపయోగపడతాయి. స్టోరేజ్ అనేది డేటా సెంటర్లో ఒక ముఖ్యమైన భాగం. ఇవి డేటాని పెర్మనెంట్గా స్టోర్ చేస్తాయి. డేటా సెంటర్లో స్టోరేజ్ డివైసెస్ ఎప్పుడూ పనిచేస్తూ ఉంటాయి, డేటాని సురక్షితంగా ఉంచడానికి.
నెట్వర్క్ డివైసెస్ అంటే రౌటర్స్, స్విచెస్ లాంటివి. ఇవి డేటాని ఒక చోటు నుండి మరొక చోటుకు వేగంగా ట్రాన్స్ఫర్ చేయడానికి ఉపయోగపడతాయి. ఇవి డేటాని ఫాస్ట్గా ట్రాన్స్ఫర్ చేయడానికి ఉపయోగపడతాయి. నెట్వర్క్ డివైసెస్ లేకుండా డేటా సెంటర్ సరిగా పనిచేయదు. ఇవి డేటా సెంటర్లో ఒక ముఖ్యమైన భాగం.
డేటా సెంటర్స్ మన రోజువారీ జీవితంలో చాలా ఇంపార్టెంట్. మనం వాడే internet, Facebook, WhatsApp, online shopping వీటన్నింటి వెనుక డేటా సెంటర్స్ ఉన్నాయి. ఇవి లేకపోతే మనని సహకార్యాలు పొందలేము. మొదటి డేటా సెంటర్ ఇంజుకొకలోఖీంలో స్థాపించబడింది. Thanks friends, bye. నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి మ్యాంగోస్ ఏఐని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి.